వ్యూవర్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ దైవానుగ్రహంతో అందరూ ఆయురారోగ్య ఐశ్వర్య సుఖశాంతులతో విలసిల్లాలని అమ్మవారిని కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Ugadi రోజు ఉదయం అమ్మవారు ఈ రూపంలో మా ఇంటిలోకి ప్రవేశించడానికి వచ్చిందేమో అని అనుకున్నానండి. లలిత నవరాత్రులు, వసంత నవరాత్రులు, రామనవరాత్రులుగా పిలువబడే ఈ అమ్మవారి ఆరాధన చేసుకునే ఈ రోజున నాకన్నీ కూడా చాలా అనుకూలంగా అనిపించాయి. అమ్మవారి పూజకు సిద్ధంగా లేత మారేడు పత్రాలు, మరువం, పొగడబంతి పూలు అన్నీ అనుకోకుండా అమ్మకి చక్కగా సమయానికి చేకూరినట్లు అయ్యింది. ఇవన్నీ కూడా అమ్మ సంకల్పం అనుకుంటున్నానండి. అమ్మవారికి ఇలాగా తోరణాలతో, కలసంతో, కలువ పూలతోటి అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ ఈ ర ఈ రకంగా పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకుని అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా నేను పెట్టే kamakshi దీపాన్ని తొమ్మిది రోజులు వెలిగిస్తానండి. అలా అని ప్రతిరోజు శుభ్రం చేయను. ఒత్తిని మాత్రమే తీసి నూనె మరకలు అవన్నీ కూడా శుభ్రమైన టిష్యూ పేపర్ తోటి శుభ్రం చేసి ముందు రోజు పెట్టిన మాలిన్య పువ్వులన్నింటినీ కూడా తీసేసి మళ్ళీ కొత్త పువ్వుల్ని పెట్టి అమ్మవారికి కుంకుమ బొట్టుని అలంకరించి మళ్ళీ కొత్త ఒత్తిని వేసి నూనెను వేసి ప్రతిరోజు వెలిగిస్తానండి. ఈ తొమ్మిది రోజులు కూడాను ఇలాగే చేస్తాను. అందుకు మొదటి రోజే ఈ విధంగా అమ్మవారికి సుగంధభరితమైన సుగంధాలు వెదజల్లే నూనెల్ని, పొడుల్ని ఈ విధంగా వాడి అమ్మవారి దీపాన్ని చక్కగా అలంకరించుకుంటాను. నా అభిరుచికి తగ్గట్టుగా అమ్మవారికి ప్రత్యేకంగా ఈ నవరాత్రులు కూడా మీ అందరికీ తెలుసు, లలిత అమ్మవారి ఆరాధన నేను ఎంతో భక్తితో ఎంతో ఇష్టంతో చేసుకుంటాను. అందుకు నాకు తోచిన విధంగా ఈ విధంగా అమ్మని ఒక చిన్న పాపలాగా తొడ మీద వేసుకుని చక్కగా అమ్మవారికి జవ్వాది పేస్ట్ మొత్తం అమ్మవారికి సుగంధ స్నానం చేయించినట్టుగా భావించి అమ్మవారికి ఈ రకంగా సేవ చేసుకునే అదృష్టం దొరికిందని అనుకుంటాను. అమ్మవారిని మీరు దగ్గరగా చూసినట్లయితే యోగముద్రలో అమ్మ చిరుమందహాసంతో ఎంతో శాంతమూర్తిలాగా కనిపిస్తుంది. మీరు కూడా చూడండి, చాలా బాగుంది కదా. ఇలా అమ్మవారిని చక్కగా అమ్మను అలంకరించి ఈ రకంగా సిద్ధం చేసుకున్నానండి. నా పూజలకి ఏ పువ్వులు అవసరమో, ఏ పత్రి అవసరమో వాటినే నా బాల్కనీ గార్డెన్లో పెంచుకోవడానికి నేను ఇష్టపడతాను. సమయానికి పూజకి అందేట్టుగా మీరే చూడండి. ఈ పొగడు బంతిని నేను పూజలో వాడిన తర్వాత ఒక్కసారి ఊరికే ఇలా వేసి చూశానండి. అవి ఇలా మొక్కల్లా పెరిగి ఎన్ని పూలు పూసాయో చూడండి. చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా అనిపించింది. అమ్మవారి దీపానికి అమ్మవారికి ఇలా అలంకరిస్తే అండి వేణిలాగా ఒక కిరీటంలా భలే అందంగా ఉంటుంది. ఈ మరువం కూడా, ఈ పొగడు బంతి కూడా చెట్టు నుంచి తెంపి అమ్మవారికి పెట్టినప్పుడు ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. అమ్మవారికి ఏ రకంగా అలంకరించానో నా అభిరుచికి తగ్గట్టుగా ఒక్కసారి చూడండి, ఎంత అందంగా ఉందో కదా. నాకు సమయం ఎక్కువసేపు నేను గడిపేది నా పూజ రూమ్లో, అందుకు చాలా బాగా ఇష్టంగా అలంకరించుకుంటాను. మీ అందరికీ ఈ వీడియోలు ప్రతి దాంట్లో పూజ మాత్రమే చూపిస్తున్నాను. ఇలా అలంకరించడం చూపించడంలో నేను శ్రద్ధ తీసుకోవాలి. ఆ వీడియోని ప్రతి అణువణువు మీకు షూట్ చేసి చూపించాలి అంటే చాలా సమయమే పడుతుందండి. అయినా కూడా ఈ navaratri లో మీకోసం చూపించాలి. ఇంకా అమ్మవారికి నేను చేసుకున్న కుంకుమ ఎలా తయారు చేశాను, నేను వాడే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కానీ ఇవన్నీ కూడా మీతో షేర్ చేయాలని అన్ని వీడియోస్ తీసి పెట్టుకున్నానండి. నేను ఎక్కడ కొనుక్కుంటాను ఏంటి అనేది అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా మీకు పోస్ట్ చేస్తానండి. నాకు అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవడం వల్ల చాలా ఎక్కువ సమయం పడుతుంది. అందులోని ఇంటి పని ఇవన్నీ చూసుకుని నేను వీడియోస్ తీసుకుని వాటిని అన్నిటినీ కూడా క్లబ్ చేసి మీకు పోస్ట్ చేయడానికి చాలా ఎక్కువ సమయం తీసుకుంటుంది. అయినా కూడా మీకు వాల్యుబుల్గా మీ అందరికీ కూడా నేను చేసేవి కొన్ని కొన్ని ఉపయోగపడతాయని టైం తీసుకుని మరీ మీకోసం చేస్తానండి. శ్లోకాలైనా, ఇలా ఉపయోగపడే వస్తువులు కానీ, మీకు ఇలా ఆర్గనైజ్ చేసుకోవడం కానీ, మీ పూజ కూడా చాలా సులువుగా మీకు నచ్చినట్టుగా చేసుకుని ఎంతో సులువుగా శ్రద్ధగా చేసుకునేటట్టుగా మీకు ఉపయోగపడే ప్రతీది కూడా నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. నా మొక్కలతోటి, నా ప్రొడక్ట్స్ తోటి, ఈ పూజల వల్ల నాకు ఇష్టం కాబట్టి, ఎంత కష్టమైనా కూడా ఇష్టం కాబట్టి ఇలా చేసుకోగలుగుతున్నాను, మీకు చూపించగలుగుతున్నాను. నాకు ముగ్గులన్నా, ఫోటోగ్రఫీ అన్నా, మొక్కలన్నా కూడా చాలా చాలా ఇష్టం అండి. మీరు నా వీడియోస్ కూడా ప్రతిదీ చూడండి. నా మొక్కల గురించి కానీ, నా పూజల గురించి కానీ నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం. ఇలా అమ్మవారికి ముందుగా అమ్మవారికి త్రికోణంగా యంత్ర ముగ్గు వేసుకుని అమ్మవారికి మారేడాకులు ఇలా అన్నీ కూడా అన్నీ కూడా సిద్ధం చేసుకుని రెడీగా పెట్టుకుంటే పూజని మనకు నచ్చినట్టుగా బ్రహ్మాండంగా ఒక దేవాలయంలాగా చేసుకోవచ్చండి. ఇలా కలువలు అన్నీ దొరకడం ఒక అదృష్టమే కదా.
అమ్మవారు చూడండి, చిలకలతో దీపాలతో అమ్మవారిని దీపలక్ష్మిగా అమ్మవారిని మొదటి రోజు ఈ రకంగా అలంకరించి అమ్మవారికి ఖడ్గమాల చదువుకున్నాను. తర్వాత లలితా సహస్రనామం ఆ రోజు ఒక్క పూటే చదవగలిగాను. ఎందుకంటే ఉదయం ఉగాది పచ్చడి, విష్ణు సహస్రనామం, పూజ అన్నీ పూర్తయ్యేటప్పటికీ చాలా సమయం తీసుకున్నది. అందుకు సౌందర్యలహరిలోని ఏడు శ్లోకాలు మాత్రం చదువుకొని అమ్మవారి పూజ త్వరగా ముగించుకున్నాను. సాయంత్రానికి ఈ ఏర్పాట్లు, అమ్మవారిని ఈ రకంగా తయారు చేశాను కదండి. వీటన్నిటికీ కొంచెం సమయం, ముందు రోజు మాత్రం చాలా సమయం పడుతుంది. ఆ తర్వాత అమ్మవారికి ఆ రోజు సాయంత్రం లలిత సహస్రనామం ఒకసారి చదివి రెండవ రోజు నుంచి మూడు పూట్లా చదువుతూ వస్తున్నానండి. ఖడ్గమాల చదువుతాను. ఇంకొక స్తోత్రం కూడా అమ్మవారికి లలితా సహస్రనామంతో సమానమైన ఇంకొక శ్లోకం, ఆ శ్లోకాన్ని కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తానండి. అమ్మవారిని ప్రతిరోజు నేను ఇంత ఆర్భాటంగా నేను అలంకరించుకోలేకపోవచ్చు, అన్నీ సమకూరకపోవచ్చు. ఉన్న వాటిలో నా అభిరుచికి తగ్గట్టుగా అమ్మవారిని దీపరూపంలో ఏ రకంగా అమ్మవారిని లలితాదేవిని కొలుస్తానని నా ముందు ముందు వీడియోస్లో కూడా మీరు తప్పకుండా చూడండి. ఆ స్తోత్రాన్ని నేనే పాడి మీకు వినిపిస్తాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. నా ప్రతి వీడియోని నన్ను ఆదరిస్తున్నందుకు నేను మీ అందరికీ కూడా చాలా రుణపడి ఉంటానండి. ఈ అమ్మవారి పాదాలు ఏ రకంగా వచ్చాయి, అమ్మవారి పాదాలకి వాటి గురించి కూడా ప్రత్యేకమైన ఒక వీడియో మీకోసం చేస్తున్నానండి. నాకు ఎంతో ఇష్టమైన అమ్మవారి పాదాలు, అమ్మవారివి బాల రూపంలో ఉన్నప్పుడు పాదాలు పట్టుకుంటే ఏ స్పర్శ అయితే కలుగుతుందో ఆ స్పర్శ నాకు ఈ పాదాలతో మొట్టమొదట నాకు అనుభవం అయింది. ఆ అనుభవం అమ్మవారి పాదాలని ఏ రకంగా నేను పూజిస్తున్నాను అన్నది మీకు ఒక ప్రత్యేకమైన వీడియో చేసి ఉంచాను. త్వరలోనే మీకు ఆ వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. ఉగాది ఆదిశక్తి అయిన లలిత మహాపరాభట్టారిక నవరాత్రులతో మొదలవడం మనందరి అదృష్టం అండి. ఈ శక్తివంతమైన రోజుల్లో అమ్మవారిని శ్రీమాత్రే నమః అని వీలుంటే లలిత సహస్రనామాన్ని వినడానికైనా ట్రై చేయండి. మీకు సమయం లేకపోతే, మీరు బిజీగా ఉండి ఉద్యోగస్తులైతే సాయంత్రం అయినా సరే అమ్మవారికి ఒక్క దీపాన్ని వెలిగించి ఈ రకంగా దీపంలోనే అమ్మని కొలుచుకుని కూడా మీరు ఆరాధించవచ్చండి. కొంగు బంగారమై పిలిచిన వారికి, తలిచిన వారికి కూడా అమ్మ తప్పకుండా ఆ కుటుంబాన్ని ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన కుటుంబాలను కూడా నేను చూశాను. ఆ కుటుంబాల్లో మా కుటుంబం కూడా ఒకటి. ఆ యొక్క నమ్మకంతోనే చెప్తున్నాను. చూసిన వారికి కూడా అమ్మ కృపాకటాక్షాలు ప్రతి ఒక్క కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ ఈ లలిత నవరాత్రుల్లో మరో మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మీ స్వప్న.